చాలా ధీమాగా మరలా తిరిగి అధికారంలోకి వస్తున్నాం, పార్టీ ఇక లేదు, కూకటి వేళతో కూడా పెకలించబడింది అని అనుకుంటే మరలా 5-6 సంవత్సరాల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ దాన్ని సమర్థవంతంగా అమలు జరిపి 3,000 రూపాయలకు పెంచినటువంటి ఖ్యాతి కూడా చేస్తానని మాట ఇచ్చినటువంటి ఖ్యాతి కూడా శ్రీ చంద్రబాబు. మరలా తిరిగి బాబు గారు పట్టం కట్టారు. 11 స్థానాలకే శాశ్వతమని మాత్రం మనం నమ్మడానికి వీల్లేదు అనేటువంటి విషయం ఈనాడు ఏ మహిళల తిరిగి అధికారంలో ఆ మహిళలకు సంవత్సరానికి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి నీటిని అందించగలిగినటువంటిది పోలవరం. 4 సంవత్సరాలు.
ఈరోజు మన పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మహానాడు మనకి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఒక పండుగ లాంటిది. ఆ పండుగని గ్రామ గ్రామాన, నియోజకవర్గాల వారీగా, పార్లమెంటు జిల్లాల వారీగా, తర్వాత స్టేట్లో పెద్ద ఎత్తున మనం జరుపుకునే amaravathi పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా మంది మాట్లాడారు. మన పార్టీ సిద్ధాంతం, మన పార్టీ గమనాన్ని అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకున్నారు. పేదవాళ్ళ కోసం పుట్టిన పార్టీ, సాధారణ అట్టడుగు వర్గాలకు అండగా ఉండాలి, వారికి ఒక వెన్నుదన్నుగా ఉండాలి, భరోసా కల్పించాలి, వ్యవస్థ వర్గాలకి సమన్యాయం అందించాలని ఒక దృఢ సంకల్పంతో కట్టబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 4 దశాబ్దాల పైగా ఈ పార్టీ ఆ సిద్ధాంతాన్ని దూరం కాకుండా పేదవాళ్ళ సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఎత్తుకుని వెళ్ళి పనిచేసే పార్టీగా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారంటే ఆ స్ఫూర్తి నింపిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన విధానం నుంచి పుట్టిన పార్టీ. అలాగే ఈ 4 దశాబ్దాలుగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఈ పార్టీని ఎంత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా పార్టీ సిద్ధాంతం డిబేట్ కాకుండా అధికారంలో ఉన్న, అపోజిషన్లో ఉన్న నిత్యం ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి, ఒక ప్రాంతీయ పార్టీకి కోటి మంది పైగా సభ్యులున్న పార్టీ మన భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేదు. అలాగే కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తల బాగోగులు చూసే పార్టీ ప్రపంచంలో ఏ పార్టీ లేదో ఒక తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నప్పుడు ఏ ఒక సమున్నత ఆశయం కోసం ఆ రోజు ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే దాన్ని మాటలతో కాదు చేతలతో ఎన్నో సందర్భాల్లో నిరూపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈ పార్టీ ఎన్ని ఆటుపోట్లైనా సరే తట్టుకొని నిటారుగా నిలబడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక భరోసా అందిస్తా ఉంది. ఎవరు నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమం ఒక లక్ష్యంగా పెట్టుకొని వారికి ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఒక ప్రణాళికబద్ధంగా ఈ కొత్తదనానికి ఒక యువ నాయకుడిగా ఆయన వెళ్తున్న విధానం మనం ఒకసారి గమనిస్తే మనకి వారి తాతగారిలోని ఎన్టీఆర్ గారిలోని ఆ శక్తిని పుణిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుంచి శక్తిని పట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు లోకేష్ బాబు గారు. ఈ రోజు మన నియోజకవర్గంలో 58,000 పైగా ఈరోజు పార్టీ మెంబర్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యులు 95 పంచాయతీల్లో 58,000 పైగా మన నియోజకవర్గంలో ఉన్నారు. వీరందరికీ ఏదైనా సరే ప్రమాదం జరిగితే బీమా ఎవరికైనా సరే వారికి 5 లక్షల రూపాయలు మన పార్టీ తరఫున ప్రమాద బీమా కల్పించబడుతుంది. అలాగే మన పార్టీ ఎన్నో సంవత్సరాలుగా ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ నిర్వహిస్తూ ఉంది. మన పార్టీలో పనిచేస్తూ తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకి విద్యను అందించడానికి అండగా ఉండడానికి ప్రతి సంవత్సరం వేల మంది పిల్లల్ని చదివించి ప్రయోజకులుగా చేసి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్ది వెళ్తూ ఉంది. అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర నుంచి ఎన్నో చోట్ల ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ మంచినీటి పథకాలు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నెలకొల్పడమే కాకుండా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే మన చంద్రబాబు నాయుడు గారు సతీమణి శ్రీ భువనేశ్వరి గారు వారు బాధ్యత తీసుకుని ట్రస్ట్ కార్యక్రమాలను కూడా చేస్తూ ఉన్నారు. ఇదంతా మనం చూస్తే ఇదంతా ఒక వసుదైక కుటుంబం లాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధినాయకులు ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలో ఒక కుటుంబ సభ్యులు ఏ రకంగా అయితే యోగక్షేమాలు తెస్తామో ఆ రకంగా ఈ పార్టీ మనల్ని తయారు చేసింది. అందుకే మనమందరం కూడా ఎవరి హోదాలో ఉన్నప్పటికీ ఒక కార్యకర్త అయినా, గ్రామ నాయకుడైనా, మండల నాయకుడైనా, నియోజకవర్గ నాయకుడైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా సరే మన బాధ్యతను మనం గుర్తెరిగి ఏదైతే మన ఫిలాసఫీ, తెలుగుదేశం పార్టీ యొక్క ఫిలాసఫీ ఉందో దాన్ని కనుక మనం అడాప్ట్ చేసుకున్నట్లయితే మన మీద ఆధారపడిన వ్యక్తులు కానీ లేకపోతే మనకి బాధ్యత ఇచ్చిన పార్టీ కానీ ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. దానికి మనం చిత్తశుద్ధితో పనిచేస్తేనే అది సాధ్యపడుతుంది. ఈరోజు మనకి గత 5 సంవత్సరాలు పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా ఇంత ఒత్తిడికి మన పార్టీ గురికాలేదు. ఒక విధ్వంసకరమైన ఆలోచన ఉన్న వ్యక్తి, ఒక ఉద్దేశపూరిత మనస్తత్వం ఉన్న వ్యక్తి, వ్యవస్థ అంటే లెక్కలేనితనం ఉన్న వ్యక్తి, ఒక కడుగుపెట్టిన ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఎక్కువ అధికారంలో ప్రజలకు చెప్పేటప్పటికి ఆ కుర్చీలో కూర్చున్న దగ్గర నుంచి మనల్ని తొక్కడం మొదలుపెట్టాడు. సరే, మనం బాధలు భరించాం, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటాం, అది మనకు సంబంధించిన అంశమైతే అతను ప్రజలు కూడా విపరీతంగా ఇబ్బంది పెట్టాడు. ఆ 5 సంవత్సరాలు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమతో ఇష్టంతో ఓట్లేసిన ప్రతి వ్యక్తికి ఆయన కక్ష తెచ్చుకున్నాడు. ఎన్నో రకాలుగా వారిని నష్టపరిచారు, మానసికంగా వేధించారు, ప్రజల్ని వేపుతుంది ఒక రకంగా ప్రభుత్వం. అలాంటి పరిస్థితుల్లో మనకి ఇబ్బంది అయినా సరే ప్రజలకు ఇబ్బందిని, ప్రజలకు ఉన్న బాధని దృష్టిలో పెట్టుకొని మన అధినాయకుడి దగ్గర నుంచి సాధారణ కార్యకర్త దాకా ఎవరు కూడా ఒక్కరు కూడా అదరలేదు, బెదరలేదు. నిత్యం ప్రజా పోరాటాల్లో నిమగ్నమై గత 5 సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నాం. మీ అందరికీ తెలుసు, 2019 అధికారం కోల్పోయిన 5 నెలలకే ఒక మత్స్యకార మహిళ మన మోటుపల్లి వెంకటరమణపురంలో మన పద్మావతి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఆ రోజు అతి కిరాతకంగా చంపేస్తే అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి ఇద్దరు పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని అలవాటు చేసుకుని బ్రహ్మాండంగా చదివిస్తూ ఇప్పటికీ ఆ పిల్లల యోగక్షేమాలు చూస్తూ ఉన్నారు. అలాగే తర్వాత జరిగిన పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా ఒక భయానకరమైన వాతావరణాన్ని సృష్టించి చాలా ఓట్లలో నామినేషన్ కూడా లేని పరిస్థితి కల్పించి ప్రజలు మంచి అధికారాన్ని అప్పచెప్తే దాని అడ్డగోలుగా వాడి ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని మనం చూసాం. అలాంటి పరిస్థితుల్లో కూడా మన నియోజకవర్గంలో దాదాపు 15 పంచాయతీలు, మనం 18 పంచాయతీల దాకా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని ఆ రోజు ప్రభుత్వానికి ఎదురేది ఈ నియోజకవర్గంలో ప్రజలు గెలిపించారు. ఈరోజు మన సర్పంచ్ ఉన్నాడు, చిన్నగంజూరు మండలంలో చిన్నగంజూరు హెడ్ క్వార్టర్లో మన సర్పంచ్ ఉన్నాడు. అపోజిషన్లో ఏ ఇబ్బందులు పెట్టినా సరే గట్టిగా నిలబడి పోరాడి సర్పంచ్ని గెలిపించుకోవడమే కాకుండా మన పార్టీకి ఒక బాధ్యతగా పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు మన వాళ్ళు తీసుకొచ్చారు. ఈ రకంగా ఆ రోజు మన నియోజకవర్గానికి amaravathi ఉద్యమం వస్తామంటే దాంట్లో మనందరం పార్టిసిపేట్ చేసి మన సంఘీభావం తెలియజేస్తే ఆ రోజు చాలా కేసులు మనం పెట్టారు. అలాగే పంచాయతీ ఎన్నికల్లో కానీ సాధారణ ఎన్నికల్లో కానీ దాదాపు 200 మంది పైగా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద, నాతో సహా 200 మందికి పైగా కార్యకర్తల నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టారు. వాటన్నిటిని తట్టుకొని నిలబడి కొట్లాడి 24,000 మెజార్టీ అంటే ఈ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ సాధ్యపడలేదు. అది కేవలం మీ యొక్క తెగింపు, మీ యొక్క కసి, పట్టుదల, మీరు నా మీద చూపించిన ప్రేమ 24,000 మెజార్టీతో కనపడిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. 3 సార్లు మీ ప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరోసారి తెలియజేసుకుంటూ ఈ పెట్టిన బాధ్యతని ఎక్కడా కూడా డీవేట్ కాకుండా ఏ నమ్మకం, ఏ విశ్వాసంతో మీరు నా మీద ఈ బాధ్యత పెట్టారో దీన్ని నిలుపుకునే విధంగా భవిష్యత్తులో కూడా పనిచేస్తాను. ఇప్పుడు కూడా అట్లానే పనిచేసుకుంటూ వస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మనం ఇందాక కొన్ని తీర్మానాలు మనం పెట్టుకున్నాం. ఒకసారి మీరు చూస్తే 2014లో 12 సమయంలో మనం కొత్తగా రాజకీయాల్లో ఉన్నప్పుడు గ్రామ గ్రామం తిరగడం వలన సమస్య మీద ఒక స్పష్టత వచ్చింది, అవగాహన కలిగింది. అయితే తర్వాత మన ప్రభుత్వం 2014లో ఏర్పడాక రాష్ట్రం డివైడ్ అవ్వడం వలన అధికారులు రాజధాని లేకపోవడం, అధికారులు సరిగా డివిజన్ జరగకపోవడం, రకరకాల దాదాపు సంవత్సరంన్నర పైగా ఏ పని చేయలేకపోయాం. కానీ తర్వాత 3-4 సంవత్సరాల్లో ఆ టర్మ్లో గత 20-30 సంవత్సరాల్లో ఎప్పుడు జరగని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేసి చూపెట్టాం. అది గ్రామంలో చిన్న చిన్న అవసరాలు తీర్చే పని కానీ, లేకపోతే ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న పనులు కానీ, కొన్ని పనులు పూర్తి చేయగలిగా, కొన్ని పనులు మధ్యలో ఉన్నాయి, కొన్ని పనులు శాంక్షన్ చేసుకొచ్చి రెడీగా పెట్టారు. దురదృష్టం 2019లో మన ప్రభుత్వం ఏర్పడకపోవడం, ఇక్కడ మీరు గెలిపించినప్పటికీ మన ప్రభుత్వం లేకపోవడం వల్ల అప్పటికే ఎంతో కష్టపడి మనం తెచ్చిన శాంక్షన్ అన్నీ కూడా మునిగిపోయాయి. ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. నిన్ననే చింతగుంపల గ్రామానికి ఎంత అమౌంట్? 1,20,00,000 రూపాయలు నిన్ననే కడప ఇంగోలు రోడ్డు నుంచి చింతగుంపల ఊర్లోకి వెళ్ళే రోడ్డు కూడా శాంక్షన్ చేయించాను. దీనికోసం నేను గత 9 నెలలుగా దాదాపు వారానికి ఒకసారి ఇట్లాంటి రోడ్లు ఇంకా చాలా ఉన్నాయి, ఒక 5 రోడ్లు ఎన్నో వచ్చింది ఇంకా. కానీ ఈ ప్రతి పనికి దాదాపు 9 నెలలుగా నిరంతరం వారానికి ఒకసారి ఫాలో చేస్తా ఉన్నాం. కానీ అదృష్టం కొద్దీ ఈరోజు వచ్చింది. కానీ ఇదే రోడ్డు 2019 జనవరిలో దాదాపు 1-2 కోట్ల రూపాయలతో ఆ రోజు సిమెంట్ రోడ్డుకి శాంక్షన్ చేయించి ఇచ్చాం. దురదృష్టం గవర్నమెంట్ పోయింది. ఆ రకంగా ఈ రోజు మనం చేస్తున్న ప్రతి పని గతంలో మన ముఖ్యమంత్రి గారు జనవరిలో మార్పులకు వచ్చినప్పుడు దాదాపు 300-400 కోట్ల రూపాయల పనులు శంకుస్థాపన చేసి వెళ్ళారు. అదే మన ప్రభుత్వం కంటిన్యూ అయినట్లయితే ఈ పాటికి ఈ నియోజకవర్గం రూపురేఖలు 100% మారే. కానీ మనం ఏం చేయలేము. ఇప్పుడున్న పరిస్థితి ఈరోజు మళ్ళా మూడోసారి మీ అందరి కృషితో మనకు అవకాశం వచ్చింది, మన ప్రభుత్వం కూడా ఏర్పడింది. కానీ అస్తవ్యస్తమైన విధానాల వల్ల డబ్బు లేదు, డబ్బు లేకపోగా వ్యవస్థ చెడిపోయాయి, ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నాయి.
దాంతో ఒక ఫైల్ ముందుకెళ్ళాలంటే రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. డబ్బు ఒకటే కాదు, ఇతరత్ర ఎన్నో సమస్యలతో పనులు ముందుకు సాగట్లేదు. కానీ ఒక సమర్థవంతమైన నాయకుడు ఆ కుర్చీలో కూర్చున్నాడు చంద్రబాబు నాయుడు గారి రూపంలో. కాబట్టి ఆయనకి సమస్యల మీద అవగాహన, విషయం మీద పట్టుండటం, ఆ సమస్యని ఏ రకంగా పరిష్కారం చేయాలి, ఏది ముందు ఏ తర్వాత, ఏ చేస్తే ఏ పని సులువు అవుతుంది, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడ దాకా తీసుకెళ్ళాలి అనేది చక్కగా ఆయన తెలిసినట్టు ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడికి తెలియదు. భారతదేశంలో ప్రధానమంత్రి గారి తర్వాత పేరు చెప్తే ప్రపంచంలో ఎవరైనా గుర్తుపెట్టే రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటారు మన చంద్రబాబు నాయుడు గారు. అతను వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులు వారు చేసిన రాక్షస వికృత క్రియలను సరిచేస్తా ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన ఉన్నాడు కాబట్టి మనం కూడా మనకుండే సమస్యల్ని చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, 10 లక్షలకు పైన కావచ్చు, 10 కోట్లు అవసరమైనది కావచ్చు, ఆ సమస్య ఇంటెన్సిటీ ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, దాన్ని ఒక పద్ధతి ప్రకారం ముందుకు తీసుకెళ్తా ఇప్పటికీ కొన్ని పనులు చేసుకోగలిగాం. మీరు చాలా మంది మన నియోజకవర్గంలో దాదాపు ఈ 9 నెలలు, 6 నెలల్లోనే 40 కోట్ల రూపాయలకు పైగా సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేసినటువంటి దారులు పూర్తి కూడా చేశారు. సరే, డబ్బులు రాలేదనుకోండి, 4 రోజుల్లో వస్తాయి. ఆ నీరసం బాగా ఉంది, వర్కులు చేసిన డబ్బులు రాలేదని ఖచ్చితంగా వస్తాయి అతి త్వరలో. కానీ మనకి ఇదే 40 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు 14-19 మధ్య కానీ, లేకపోతే 19-24 మధ్య అసలు లేదు. కోటి రూపాయల పనులు కూడా చేయలేదు వాళ్ళు. అప్పుడు కూడా ఇంత స్పీడ్గా పనిచేయదు కాదు. నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే గతంలో కన్నా కూడా ఈసారి ఎక్కువ సంతృప్తి కలుగుతూ ఉంది. కారణం ఏంటంటే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా బ్రహ్మాండంగా మనం అనుకున్న స్థాయిలో ముందుకెళ్తూ ఉన్నాం. ఒక సిమెంట్ రోడ్డే కాదు, ఈరోజు మనకున్న ప్రతి సమస్యని మనం అడ్రస్ చేసుకోగలిగాం. ఇందాక చెప్పిన దాదాపు 200 మంది, 200 మందికి పైగా మన నాయకుల మీద పెట్టిన కేసులు చట్ట ప్రకారం ఆ దాదాపు 90%, 95% కేసుల్ని చట్ట ప్రకారం అవన్నీ కూడా తీసేయడం జరిగింది. అలాగే ఇందాక చెప్పాడు సోదరుడు సుబ్బరాయుడు, ఫామ్ 7 దాదాపు 24,000 ఓట్లు తీసేయాలని చెప్పి మన మీద కక్ష కట్టి పనిచేశారు. దాని మీద కూడా ఒక సిట్ మన ప్రభుత్వం నియామకం చేసింది. కోర్టు సూచన మేరకి ఎలక్షన్ కమిషన్ వారు విస్తృతంగా ఇంకా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని ఎంక్వైరీ చేయాలి, చిన్న విషయం కాదని సూచించడంతో అది కూడా కొంత డిలే అయింది. కానీ ఆ తప్పులు క్షమించాలని, క్షమిస్తే సరైన తప్పు కాదు. భారతదేశంలో ప్రతి పౌరుడికి ఈ యొక్క రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు. తనని ఎవరు పరిపాలించాలి, ఎవరు తన బాగోగులు చూసుకోవాలని చెప్పి ప్రజలకి వాళ్ళ నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం లాంటిది. ఏ సమస్యకైనా సరే పరిష్కారం ఓటుతో తెచ్చుకోగలిగే సత్తా అవకాశం రాజ్యాంగం కల్పించింది. దాన్ని ఒక రాజకీయ ప్రయోజనాల కోసం లేకపోతే ఒకటి గెలుపు కోసం, ఇంకొకటి ఓటమి కోసం ఆ హక్కును కాలరాస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి దీని వెనుకున్న ఎవరైనా సరే తెలిసి చేసినా తెలియజేసినా చట్టం ముందు ఖచ్చితంగా దొరుకుతారు, ఎక్కడికి పోరు, కంగారు పడాల్సిన పని లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇప్పుడు మీరు చూస్తే మన మీద 200 మంది పైగా కేసులు పెట్టారు. మీద చాలా మంది కోపం ఉంది, మనకి అవకాశం వచ్చింది కదా, మనం కూడా ఒకసారి వదులుదామని చెప్పి ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి అట్లాంటి కొంచెం బ్యాలెన్స్ చేయాలి. అనవసరంగా ఉన్న మన మీదకి ఇప్పుడు ఎట్లా వచ్చే పరిస్థితి లేదు, కానీ వస్తే ఊరుకోము. అట్లా చెప్పి మనం ఊరికే వాళ్ళు చేసినట్టు చేయాల్సిన అవసరము లేదు, అది చేయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు కొంచెం అక్కడక్కడ బాధ ఉంది, మనల్ని చాలా ఇబ్బంది పెట్టారు, అట్లా పెట్టారు, ఇట్లా పెట్టారు, వాళ్ళని ఇంకొంచెం చేస్తే బాగుంటుంది, కక్ష తీర్చుకుంటే బాగుంటుందని ఉంది. కానీ అది మంచి సంస్కృతి కాదు. వాడు చేసే తప్పుని మనం కూడా చేస్తే వాళ్ళకి మనకి తేడా ఉండదు. కొంతమంది రాజకీయాల కోసం రకరకాలుగా చేస్తుంటారు, కానీ అది పద్ధతి కాదు. మనం ఆ రోజు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీ అందరికీ చాలా మందికి ఆ రోజు గుర్తు ఉంటుంది. రాజకీయాల్లో ఉన్నంత కాలం మొదటి రోజు ఎలా ఉంటారో చివరి రోజు ఖచ్చితంగా ఉంటా. మనం చేసే పని, చెప్పే మాట ఒకే దారిలో వెళ్ళాలి. అనవసరంగా ఏ విషయాలు జోక్యం చేసుకోరు. మనల్ని ఎవరైనా గెలిస్తే మాత్రం ఊరుకోరు. ధైర్యంగా మీరు కలిసి ఇక్కడ పార్టీని మళ్ళా గెలిపించుకున్నామని చెప్పి ఆ రోజు ఇంటింటికి తిరిగి మీ అందరి మద్దతుతో మళ్ళా ఈ పార్టీకి ఒక పునర్వైభవం కాదు, రాబోయే 20-30 సంవత్సరాలకి ఒక సమర్థవంతమైన నాయకత్వం ఈ రోజు తెలుగుదేశం పార్టీకి పర్చూరు నియోజకవర్గంలో మీ రూపంలో ఉంది. దీన్ని తట్టుకోవడం అవతల పార్టీకి సాధ్యపడదు. ఎందుకంటే ఇంత సమర్థవంతమైన నాయకులు తట్టుకునే శక్తి అవతల పార్టీకి, ఆ వ్యవస్థకి, అందులో ఉన్న నాయకులకి లేదు. గతంలో 3 లక్షలు మనం చూసాం, 9 లక్షలు. కొంతమంది అమాయకంగా నమ్మచ్చు, కానీ అది వాళ్ళ అమాయకత్వాన్ని వీళ్ళు క్యాష్ చేసుకోవడం లేకపోతే వీళ్ళని వీళ్ళ గొప్పతనం చూసి లేకపోతే వీళ్ళు ఏమన్నా మంచి చేస్తారనే నమ్మకంతో ప్రజలు ఓట్లు కాదు. కాబట్టి మనం మన పేరు ఒకటే, మన రాజకీయాల్లో ఉండి మన గ్రామానికి, మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి, మన ఊళ్ళకి మంచి చేసుకోవడం కోసం, వస్తువులు మెరుగుపరచడం కోసం, సహాయం అవసరం ఉన్న వాళ్ళకి సహాయపడటం కోసం, మన చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర మన గౌరవం, మన పార్టీ నాయకుల గౌరవం, మన నాయకుల గౌరవం పెంచడం కోసం, 10 మంది ఉపయోగపడటం కోసం, 10 మంది సమస్యలు తీర్చడం కోసం మనం చేసే రాజకీయం. అంతేకాదు ఎంతో ఇబ్బంది పెట్టడం కాదు, వాళ్ళ మీద కష్టపడడం కాదు. మనం చేసే ప్రతి పని సగం మంది ఓటు వేసినా కూడా 100 మందికి పనిచేయడానికే మనకి బాధ్యత ఇచ్చారు ప్రజలు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇందాక నాగరాజు ఆవేశంగా కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా సరే మనం చేసే పనిలో మనకి ఎప్పుడైతే స్పష్టత ఉంటుందో, క్లారిటీ ఉంటుందో, అప్పుడు మన ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు, నాయకులు వేరు, సాధారణ ఓటర్లు వేరు. కొంతమంది అమాయకుల పార్టీకి ఓటేస్తే వేసుకోవచ్చు, కానీ అది వారి తప్పు కాదు. వారిని మాయ మాటలతో నమ్మగలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొప్పతనం. మనం చేయాల్సిన పని ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ